హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వచ్చేసి మూడో రోజు అనమాట. మనకు లోడింగ్స్ అయితే ఏం దొరకట్లేదు, ఎందుకంటే ఈ వర్షం కారణంగా ఫుల్ హెవీ వర్షం అనమాట Kerlaలో. మనం వచ్చేసి అంగమలై కేరళ దగ్గర ఉన్నాం అనమాట. Kerlaలో అంగమలై అనే ఊర్లో అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ నుంచి కొచ్చి వచ్చేసి 15 కిలోమీటర్లు మాత్రమే ఉంది. ఇక్కడ వచ్చేసి నేను 5 రోజుల నుంచి చూస్తున్నాను. నేను కేరళ ఎంటర్ అయినప్పటి నుంచి అన్లోడింగ్ 2 రోజులు, ఇక్కడ 2 రోజులు అనమాట. ఈ రోజు నైట్ అయిపోతే మనకు 3 రోజులు అయితే పూర్తిగా సమాప్తం. ఇక్కడికి లోడింగ్స్ అయితే ఏం దొరకట్లేదు. వర్షం చూస్తే హెవీ వర్షము. అలాగే ఇక్కడ నుంచి మనం తూత్తుకుడి వెళ్దాం అనుకుంటే ఇక్కడ నుంచి 450 కిలోమీటర్లు ఉంది. అదే కాకుండా మనం ఇక్కడికే చాలా లాస్ అనమాట. ఇప్పటికి 3 రోజులు అయితే వేస్ట్ అయిపోయింది. డైలీ ఆ పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళేసి వాటర్ పట్టుకొచ్చుకోవడం, వంట చేసుకోవడం, తినడం ఇదే అయిపోతుంది అనమాట డైలీ రొటీన్గా. మొత్తానికి వచ్చేసి ఈరోజు అయితే బండి అయితే స్టార్ట్ చేయాలనుకుంటున్నాం. స్టార్ట్ చేసేసి కొంచెం ఎయిర్ ఎక్కిచ్చేసి, ఫ్యాన్ కూడా వాడాం కాబట్టి బ్యాటరీ డౌన్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి అనమాట. అందుకోసమని బండి స్టార్ట్ చేసుకొని ఒక 5 to 10 minutes అయితే పెట్టేసి మళ్ళీ ఆఫ్ చేద్దామని బండి అయితే స్టార్ట్ చేస్తున్నాను చూడండి. బండి స్టార్ట్ వచ్చేసి ఒక